నీళ్ళు పట్టుకొచ్చుకు నువ్వు? ఆ? తాగుతావా అట్లా? అవును, నాకు జలుబు చేసిందే, మొన్న ఇంజెక్షన్ వేయించిందే మా మమ్మీ అని ఏమన్నా బుద్ధి ఉందా నీకు? ఉందా లేదా?
లేదంట.
ఆ?
లేదంట.
బుద్ధి లేదా? లేదు బుద్ధి. ఏడిపోయింది? మొన్ననే కదా ఇంజెక్షన్ వేయించింది. హచ్చి వచ్చింటే మళ్ళీ ఎందుకు తాగుతున్నావు ఆ నీళ్ళు పట్టుకొని? అవి తాగే నీళ్ళు కాదు కదా, మామూలు కుళాయి నీళ్ళు కదా అవి. ఎందుకు తాగుతున్నావు మరి? తాగుతావా ఇంకోసారి? ఆ? ఏంది లేదులేమ్మా, నీకు పడతాయి. నువ్వే నేర్పించింది ఆ పిల్లకు. ఏమి బుద్ధి ఉందా లేదా నీకు? మళ్ళీ ఏం చేస్తున్నావు? ఆ? ఏం చేస్తున్నావు పాపా? ఏం చేస్తున్నావు?
ఏం చేస్తున్నా?
పంజాబ్ చించురాత మాకే కుచ్చల డంగా
విచ్చిన కుచ్చల
డంగా పేనం మంగళ బాయక చేతే బాటత బాగిని తాత పంజాబ్ చించురాత మాకే కుచ్చల డంగా మాకే కుచ్చల డంగా పేనం దియ విచ్చన గంగా పేనం. దియ హే, దియ హే, దియ, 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 దియ.
అధినాయక జయ భారత భాగ్య విధాత.
పంజాబ్
<laughs>
మండే.
పాడు.
పాడు.
పింకమ్మ.
పాడు.
ఎక్కడికి వెళ్ళిపోయిందిలే, నువ్వు పాడు పింకమ్మ. పో.
మండే మాతరం, సుజలాం సుజలాం, పదని చూపిని సుఖాసిని సుఖపాకరం, మండే కదలి రచ కలరచ ఇదే చేసే ప్రేమను.
నిమ్మతండ నిమ్మతండ గోలకొండ గోలకొండ.
బోనం ఎత్తుకుండే బోనం బోనం ఎత్తుకుండే నీ
నిమ్మతండ నిమ్మతండ గోలకొండ గోలకొండ.
కొందరిని రాశారు, కాలాలు దాటారు, యుద్ధాలు చేశారు, ప్రేమలు ప్రేమలు యుద్ధాలు చేస్తే చిడియా ఫు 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 చిడియా రో సవేరే ముజ జగతి.
నిమ్మతండ నిమ్మతండ గోలకొండ గోలకొండ.
బోనం
వెయ్యి.
నిమ్మతండ నిమ్మతండ.
బోనం ఎత్తుకుండేది
గోలకొండ గోల ఎత్తుకుండ గోలకొండ.